namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మానవతా సంస్థ ఆధ్వర్యంలో పొదిలిలోని శ్రీపతి నగర్ విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ నిర్మాణానికి శంకుస్థాపన. పొదిల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలను చూరగొంటున్న మానవతా స్వచ్ఛత సేవ సంస్థ మరొక గొప్ప కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టింది. పొదిలి పట్టణానికి శివారు ప్రాంతమైన శ్రీపతి నగర్లోని గిరిజనుల పిల్లలకు స్కూల్ సౌకర్యం లేకపోవడాన్ని గమనించిన మానవత సభ్యుడు పులివెలుగుల సుబ్బారావు అకుంఠిత దీక్షతో ఇక్కడ నివసించే పిల్లలు కాగితాలు ఏరుకోవడం, భిక్షాటన చేయడాన్ని గమనించి మండల విద్యాశాఖ అధికారి మామిళ్లపల్లి శ్రీనివాసరెడ్డి దృష్టికి, మానవతా కమిటీకి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వెంటనే స్పందించిన ఎంఈఓ ఒంగోలులోని డీఈఓతో మాట్లాడి విద్యా ఉపాధ్యాయులను ఏర్పాటు చేయటకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో సరైన వసతి లేకపోవడంతో స్కూల్ నిర్మాణానికి కొంత ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చి మానవతా కమిటీకి తెలుపుగా మరికొంతమంది దాతలు ముందుకు రావడంతో స్కూల్ భవన నిర్మాణానికి వడివడిగా అడుగులు పడ్డాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీపతి నగర్లోని గుడి వెనుక ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మానవత కమిటీలోని దాతలు త్వరితగతిన నిర్మాణం పూర్తి చేసి ఇక్కడ పిల్లలందరూ విద్యని అభ్యసించాలని, వారి అభివృద్ధికి బాటలు వేసుకోవాలని ఆశించారు. కాలనీ వాసులు దాతలకు, ఎంఈఓకు, అంకురార్పణ చేసిన సుబ్బారావుకు, మానవత సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మామిళ్లపల్లి శ్రీనివాసరెడ్డి, ద్వితీయ M E O P Nagalakshmi, Manavata director Katuri Narayanababu, convener Kallam Subbareddy, జిల్లా అధ్యక్షులు కె యలమందారెడ్డి, పొదిలి మండల అధ్యక్షుడు సామంతపూడి నాగేశ్వరరావు, కార్యదర్శి అశోక్ బండి, ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, ఆవులూరి యలమంద, పులివెలుగుల సుబ్బారావు, సిఆర్పీలు కుమార్, సుబ్బారెడ్డి, కాలనీవాసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
యశివో నామ రూప
నేను కొద్దిగా ఫోన్ చేస్తాను చందులో నీకు.
సుబ్బారావు గారు
సార్, ఆ ఇబ్బంది ఏం లేదు. రోజు అడుగులు పెద్ద పెద్ద
పూజయామి, ఆజ్ఞాస్థాపయామి, పూజయామి. మధువారతార మధుక్షరంతి సింధవ. దండం పెట్టుకొని తొందరగా అయిపోవాలని చెప్పి కోరుకుని దండం పెట్టుకుని కొట్టు, టెంకాయ కొట్టు.
అమ్మ తల్లి అమ్మ, పోలేరమ్మ తల్లి, అంకమ్మ తల్లి, మానసమ్మ తల్లి, దుర్గా భవాని తల్లి అమ్మ, పోలేరమ్మ తల్లి, ఐదుగురు ముత్తైదులు మమ్మల్ని దీవించి తల్లి అమ్మ. నా పెద్దోళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చావు, నన్ను సక్కరంగా చూడు తల్లి అమ్మ. చదువులమ్మ, చదువులమ్మ తల్లి అమ్మ, నా తల్లి కదమ్మా, మా అమ్మవు కదా, అందరిని దీవించు తల్లి. ఇక్కడికి వచ్చిన పెద్ద మనుషులను కూడా అందరినీ, మొత్తాన్ని కూడా అందరినీ దీవించు తల్లి. అందరం కూడా నీ బిడ్డలమే తల్లి అమ్మ, అందరూ కూడా నీ బిడ్డలమే తల్లి అమ్మ.
సోమవారం పెడతారు మేడం పెండింగ్ అంతా. సోమవారం ఏదైనా ఉంటే అడిగితే ఆ రోజు రాసుకోండి, సోమవారం ఇస్తారు.
లేదు లేదులే మేడం, సోమవారం లేము అసలు, మేము కూడా బయటకు వచ్చాము సోమవారం మేడం.
ధూపమాగ్రాపయామి. వనస్పతి తిప్పు కట్టి తిప్పుకుంటూ వనస్పతిర్భవేర్దివ్యై నానాగన్ ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ధూపమాగ్రాపయామి.
బయటకు వచ్చాం
అక్కడ కూర్చో ఆ చివర.
సోమవారం.
సాధ్యం త్రివృత్తి సంయుక్త వహినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి.
మేమైతే మధ్యాహ్నం నుంచి వస్తాం వస్తాం మేడం, మధ్యాహ్నం నుంచి ఆఫీస్లో ఉంటాం.
ఈరోజు పొదిలి మండలంలోని శ్రీపతి నగర్ కాలనీలో నూతన పాఠశాల శంకుస్థాపన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆవాసంలో దాదాపు నలభై మంది బడి ఈడు పిల్లలు ఉన్నారు. వారికి స్థానికంగా పాఠశాల లేకపోవడం మూలంగా ఎక్కువ మంది డ్రాప్అవుట్స్ అవుతున్నారు. దాన్ని అడ్డుకోవడం కోసం బడి ఈడులో ఉండేటువంటి పిల్లలందరూ బడిలోనే ఉండాలనే ప్రభుత్వం యొక్క సత్సంకల్పాన్ని నెరవేర్చడం కోసం ఈరోజు పెద్దలు మానవతా సంస్థ తరపున, అలాగే గ్రామ పెద్దలు వారందరి తరపున ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించాము.
మన పొదిలి మండలంలోని శ్రీపతి నగర్లో స్కూల్ కట్టించడం చాలా సంతోషము.
మన నిమ్మకాయలు చుట్టూ పెడతాం లోపల నిమ్మకాయలు పెట్టాలా?
పెద్దలు కూడా మీరంటే ఎన్నో ఇబ్బందులు పడి కాగితాలు ఏరుకుంటా ఏదో చేసుకుంటున్నారు. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి మేము కోరుతున్నాము. మీ మీలా కాకుండా మీ పిల్లల్ని మంచి చదువులు చదివించి మంచి ఉద్యోగాలలో చేర్పించాలని చెప్పి ఈ మానవత సేవా సంస్థ నేను కోరుతున్నాను. నా వంతుగా ఈ స్కూల్ భవనానికి దర్వాజా కానీ తలుపు కానీ నా వంతుగా నేను డొనేట్ చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీపతి నగర్ వాసులకి బడి ఈడు వచ్చిన పిల్లలు చాలా దూరం వెళ్ళి చదువుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నందువలన ఈ ప్రాంతంలో బడి ఏర్పాటు చేయటానికి మరి దాతలు ముందుకొచ్చి పక్కా భవనాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ దాన్ని ఉపయోగించుకొని మన శ్రీపతి నగర్ వాసులందరూ కూడా వాళ్ళ పిల్లలు అందరినీ కూడా బడికి పంపి విద్యను అభ్యసించాల్సిందిగా ఇక్కడ మన ఎంఈఓ గారు సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఉపాధ్యాయులను కూడా నియమించడం జరుగుతుంది.